మనసులోని ముక్తి మరి యొక్క చోటను వెదకబోవువాడు వెర్రివాడు. గొర్రె జంక పెట్టి గొల్ల వెతుకు రీతి విశ్వదాభిరామ వినురవేమ. ముక్తి మార్గం మనసులోనే ఉంది. దానికోసం ఇతర చోట్ల వెతకనక్కర్లేదు. అలా వెతకటం అంటే గొర్రెపిల్లను చంకలో ఉంచుకొని ఊరంతా వెతికినట్టు ఉంటుంది. మురికిలోన బుట్టె మురికిలోనే పెరిగే, మురికి తనువు కింత మురిపెమేలా. మురికెరుంగునతడు మురికిలో బుట్టునా విశ్వదాభిరామ వినురవేమ. శరీరం మురికిలో పుట్టి మురికిలో పెరుగుతున్నది. దీనికి గొప్పగా భావించటం దేనికి? తత్వం తెలిసినవాడు మురికిలో పడితిరిగి జన్మించగోరడు. స్థిరులుగాక క్షుద్ర జీవులలో చేరి హెచ్చు తగ్గులందు హీనమతులు గాడిద పిల్లలగుచు గ్రక్కునా చెడుదురు విశ్వదాభిరామ వినురవేమ. స్థిరులు కాక నీచులలో చేరి ఎక్కువ తక్కువలు పొందేవారు హీనబుద్ధులే అవుతారు. వీరు గాడిద పిల్లల్లా చెడిపోతారు.
కర్మమయుడుగాక కర్మంబు తెలియదు, కర్మజీవి మేలు గానలేడు. నీరు సొరకలోతు నికరము తెలియదు. విశ్వదాభిరామ వినురవేమ. కర్మము అనుభవిస్తే తప్ప దాని తత్వం తెలియదు, మంచి తెలియదు, నీటిలో దిగిన కాని లోతు తెలియదు. తనకు ప్రాప్తి లేక దానం చిక్కదు, దైవనింద వెర్రితనముగాదే. కర్మజీవులేల కర్మంబు తెలియరు. విశ్వదాభిరామ వినురవేమ. ప్రాప్తం లేనిదే ఏమీ లభించదు. దైవాన్ని నిందించి ఉపయోగం లేదు. ఆత్మకు కర్మే కారణం. తనదు కర్మ చేత తాను లోకములోన, తనదు తల్లి గర్భమునను పుట్టే. తనదు కర్మ మరచి తగనివి చేయునా. విశ్వదాభిరామ వినురవేమ. పూర్వజన్మ కర్మము వలనే తల్లి గర్భమున పుట్టుక కలుగుతుంది. దీనిని మర్చిపోయి మూర్ఖుడు తగని పనులకు సిద్ధపడి కష్టాలు కొని తెచ్చుకుంటాడు.
తెలివినొందలేక తిరుమును బడయక తిరుగున స్థిరుడై దేహి జగతి తిరుగునేల కర్మ తెలియ దివ్యజ్ఞాని విశ్వదాభిరామ వినురవేమ. దేహి జ్ఞానశూన్యుడై స్థైర్యం పొందలేక లోకమునందు సంచరించుచుండును. జ్ఞాని అయి కర్మమును తెలుసుకొనుట ఉత్తమం.